Hello friends, welcome back to our channel. భారతదేశంలోని ఆలయాలు ఎక్కువగా రాజకుటుంబాలచే నిర్మించబడ్డాయి. భారతదేశంలోని ఆలయాలు ఆధ్యాత్మిక కేంద్రాల కన్నా తక్కువేమీ కాదు. ఆ కాలంలోని రాజులు, రాజవంశీయులు అనేక ఆలయాలను నిర్మించి దాని పోషణ భారంగా భూమినిచ్చారు. ఆ రోజుల్లో అత్యంత సంపన్నమైన ఆలయం ఇది. కాబట్టి భారతదేశంలోని ఆ ప్రసిద్ధ దేవాలయాలు ఏంటి అనే ప్రశ్నలకు జవాబులను ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తంజావూరులోని బృహదీశ్వర దేవాలయాన్ని చోళరాజైన రాజరాజ చోళుడు క్రీస్తు శకం 1002లో నిర్మించారు. ఇందులో ప్రధానమైన దేవుడు మహాశివుడు. ఈ దేవాలయం విష్ణువు విగ్రహం కలిగి ఉన్న దేవాలయాలలో ఒకటి. ఈ అందమైన ఆలయం ప్రపంచ వారసత్వ ప్రదేశంలో భాగం. కైలాసనాథ ఆలయం ఔరంగాబాద్ పట్టణానికి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎల్లోరా గుహలలో ఉంది. ఈ గుహలు భారీ రాతి శిలల మీద చెక్కబడిన ఈ గుహల్లో హిందూ మతం, బౌద్ధ మరియు జైన ధర్మాల దేవాలయాలు, సన్యాసి ఆశ్రమాలు ఉన్నాయి. 16వ గుహలో కైలాసనాథ దేవాలయం 60,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించారు. కైలాసనాథ దేవాలయం ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిల ఆలయం. కర్ణాటక రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన చెన్నకేశవ ఆలయం బేలూరులో ఉంది. ఈ ఆలయాన్ని మృదువైన రాయిని ఉపయోగించి నిర్మించబడింది. హోయసల విష్ణువర్ధన 11వ శతాబ్దంలో నిర్మించబడింది. విజయనగర కాలంలో ఈ ఆలయ రాజగోపురాలను నిర్మించారు. భారత్లోనే కాకుండా సౌదీ అరేబియా రాజధాని రియాద్కు నైరుతి దిక్కున ఉన్న ఆల్ఫాలో 8000 సంవత్సరాల నాటి ఒక పురావస్తు ప్రాంతాన్ని సౌదీ హెరిటేజ్ కమిషన్ కనుగొంది. సౌదీ అరేబియా నేతృత్వంలో వివిధ దేశాలకు చెందిన పురావస్తు శాస్త్రవేత్తల బృందం అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి సదరు ప్రాంతంలో ఒక సమగ్రమైన సర్వేను చేపట్టిందని సౌదీ ప్రెస్ ఏజెన్సీ పేర్కొంది. ఆ ప్రాంతంలో వెలుగులోకి వచ్చిన అనేక అంశాల్లో అత్యంత కీలకమైనదిగా రాతితో నిర్మించిన దేవాలయం తాలూకు అవశేషాలు, హోమగుండం భాగాలున్నాయి. ఒకానొక కాలంలో అల్ఫా స్థానికుల జీవన విధానంతో వేడుకలు, పూజలు, ప్రార్థనలు, ఆచార వ్యవహారాలు పెనవేసుకుపోయి ఉన్నాయనే స్పష్టమైన సంకేతాలను వెలుగులోకి వచ్చిన దేవాలయం, హోమగుండం ఇస్తున్నాయి. ఆల్ఫాకు తూర్పు దిక్కున కషేమ్ కరియా అని పేరొందిన తువాయిక్ పర్వతం అంచున రాతితో నిర్మితమైన దేవాలయం కొలువై ఉంది. 8000 సంవత్సరాల క్రితం వేర్వేరు కాలాలకు చెందిన 2807 సమాధులతో పాటుగా అప్పటి మానవ ఆవాసాలకు చెందిన అవశేషాలను సైతం అధునాతన సాంకేతిక నైపుణ్యంతో చేపట్టిన సర్వే వెలుగులోకి తీసుకువచ్చింది. అలా బయటపడిన వాటిని పురావస్తు శాస్త్రవేత్తల బృందం 6 గ్రూపులుగా వర్గీకరించింది. సదరు వివరాలను గ్రంథస్థం చేసింది. పురావస్తు సర్వే చేపట్టిన ప్రాంతం అట్టడుగున నేల అంతటా అల్ఫా ప్రజల ధార్మిక విశ్వాసాలను అద్దం పడుతున్నట్టుగా భక్తి సంబంధిత శాసనాలు ఉన్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.